అందరికీ నమస్కారం. ఈరోజు గురు కృప గురించి మాట్లాడతాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. హిందువులకు అందరికీ తెలుసు, కానీ గురువు అంటే ఎవరో తెలియదు. గురువు అంటే ఎవరో గడ్డవాడు అనుకున్నాడు. పిఎస్ఎస్ఎం ద్వారా గురువు అంటే ఎవరో తెలిసింది ప్రపంచానికి. ఎవరు గురువు? శ్వాసయే గురువు అని నేను నలభై సంవత్సరాల కిందట తెలుసుకున్నాను. అప్పంచి నా గురువుకి నేను దాసోహం. నా గురువు నాకు సకలము ఇచ్చాడు, మీ అందరినీ నాకు ఇచ్చాడు. మన పిఎస్ఎస్ఎం ఏం చెప్తుందంటే, నువ్వు గురువు దగ్గర చేరితే నో మందు, నో కత్తి, నో కోత. చేరకపోతే అంతే సంగతులు. కత్తే కత్తి, కత్తే కోత కోత, మందే మందు, రోగమే రోగము, హాస్పిటల్ హాస్పిటల్. గురువు దగ్గర చేరాలి. గురువు దగ్గర చేరితే అన్నీ వస్తాయి. నీకు ఏమేం కావాలో అన్నీ ఇస్తున్నాడు నీ గురువు. ఈ గురువు ఎక్కడున్నాడు? ఎక్కడికైనా వెళ్ళాలా గురువు దగ్గరికి? గురువు మనతోనే ఉన్నాడు. పుట్టిన పంచి ఉన్నాడు, చచ్చేదాకా ఉంటాడు. వాడు పోతే మనం కూడా పోతాడు. శిష్యుడు కూడా పోయినట్టు లెక్క గురువు పోతే. తల్లి వెంట బిడ్డడు ఉన్నట్టు గురువు వెంట శిష్యుడు ఉండాలి. గురువు శ్వాస అయినప్పుడు శిష్యుడు మనస్సు. ఈ మనస్సు ఎప్పుడు శ్వాస దగ్గర ఉండాలి. మనస్సు శ్వాస దగ్గర ఉంటే దాన్ని ప్రాణాయామం అంటారు. పిన్న వయసులోనే పెద్ద గురువు దగ్గరికి చేరాలి. గురువు దగ్గర పోవడానికి ఎక్కడ పోక్కర్లేదు, ఇంట్లో కూర్చోవాలి. మీకు బతికుండాలని ఆశ ఉంటే గురువు దగ్గర కూర్చోండి. గురువు ఎక్కడున్నాడు? ముక్కులోని గాలి ముక్తికి మరిదారయా. మనం జీవితంలో ఏదైనా సాధించగలము గురువు దగ్గర చేరితే. గురువు లేకపోతే పతనమే. గురువు దగ్గర చేరితే పండగే పండగ. గురువు దగ్గర లేకపోతే దండగే దండగ జీవితం అంతా. తల్లి పుట్టించినా తండ్రి పెంచినా గురువు దగ్గర చేరాలి. గురువు దగ్గర చేరకపోతే ఆ జీవితం దండగే దండగ. గురువు దగ్గర చేరితే తల్లి పుట్టించిన తర్వాత తండ్రి పెంచిన తర్వాత గురువు దగ్గర చేరితే జీవితం అంతా పండగే పండగ. నేను గురువు కోసం వెతికాను. నాకెవరు చిన్నప్పుడు చెప్పలేదు, అరే నీ గురువు నీ దగ్గరే ఉన్నాడని చెప్పేసి. నాకు మీలాంటి వాళ్ళు ఎవరైనా చిన్నప్పుడే వచ్చి చెప్పుంటే నాకు చెప్పేవాడు ఎవడు లేడు. మా తల్లిగారు చెప్పలేదు, మా తండ్రి గారు చెప్పలేదు. ఎంతసేపు ఒకటే చెప్పారు, చదువుకో చదువుకో చదువుకో, డబ్బు సంపాదించు, ఉద్యోగాలు చేయి, ప్రపంచాన్ని ఏలు అని చెప్పారు. నిన్ను నువ్వు ఏలుకో అని చెప్పారా? మీ అందరూ అదృష్టవంతులు, మీకు చెప్పి ఉన్నవాడు ఉన్నాడు. నాకు నేను దురదృష్టవంతుడు, నాకు ఎవరు చెప్పేవాడు లేడు. గురువు దగ్గరికి చేరాలి, చేరితే కానీ అదృష్టం రాదు. గురువు దగ్గర చేరకపోతే అంత దురదృష్టమే. గురువు దగ్గర చేరితే అంత అదృష్టమే. దీని పేరే గురు కృప. శ్వాస దగ్గర చేరితేనే గురు కృప. అంటే సకల దేవుళ్ళు గురువే. గురు సాక్షాత్ పరబ్రహ్మ. అలాంటి గురువుకి నమస్కారాలు, శ్వాసకి నమస్కారాలు.
మన గురువు గారితో ఉందాం. గురువు గారికి నమస్కారం పెడుతూ మనసులోనే ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ గురువు గారితో ఉందాం. ఈ సమయం ప్రపంచాని కోసం కాదు, ఈ సమయం సమయం గురువు కోసం. ప్రపంచంతో ఉంటే ప్రపంచం యొక్క కృప దొరుకుతుంది, కానీ గురువుతో ఉంటే గురువు యొక్క కృప దొరుకుతుంది. మొగుడుతో ఉంటే మొగుడి కృప దొరుకుతుంది, పెళ్ళాంతో ఉంటే పెళ్ళాం కృప దొరుకుతుంది, శ్వాసతో ఉంటే శ్వాస యొక్క కృప దొరుకుతుంది. గురువు యొక్క కృప. చింతలన్నీ మానేసి గురువు చెంతకు చేరాలి. ఎవరయ్యా గురువు అంటే శ్వాసయే గురువు. ప్రతిరోజు గురువు గారి దగ్గర చేరాలి. ప్రపంచానికంతా సృష్టికంతా ఒకటే గురువు, ఆ గురువు పేరే శ్వాస. రకరకాల గురువులు లేరు, ఉన్నది ఒకటే సూర్యుడు, ఉన్నది ఒకటే గురువు. ఆ గురువు ద్వారానే కృప, గురువు కృప. గురువు యొక్క కృప అందరి మీద సమానంగా ఉంటుంది. ఎవరెవరైతే గురువు దగ్గర చేరుతారో వాళ్ళందరూ కూడాను జన్మను చరితార్థం చేసుకుంటారు. చింతలన్నీ మానేసి గురువు చెంతకు చేరుదాం. కళ్ళు మూసుకుంటేనే గురువు ఉన్నాడు, గురు కృప ఉంది. కళ్ళు మూసుకోవడం నేర్చుకోండి. ఎవరి గురువు గారి దగ్గర వాళ్ళు కూర్చోవాలి. తదేక దీక్షతో, సంపూర్ణ అంకిత భావంతో గురువు కృప పొందినవాడు పరమహంస అవుతాడు. మొత్తం పిఎస్ఎస్ఎంకి సందేశము. Thank you very much.